నమస్తే, ZILLAVANI_NEWS కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల కేంద్రంలోని జూనియర్ కళాశాల ఆవరణలో వివిధ ఉన్నత పాఠశాలల విద్యార్థినులకు సైకిళ్లు పంపిణీ చేశారు. National Highway Authority of India వారి సౌజన్యంతో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ సిఎస్ఆర్ సహాయంతో ఏర్పాటు చేసిన సైకిల్ పంపిణీ కార్యక్రమంలో జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు, పెందుర్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు పంచకర్ల రమేష్ బాబు, అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్, అనకాపల్లి జిల్లా superintendent of police S P Tuhin Sinha ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమానికి, అభివృద్ధికి ప్రాధాన్యతనిస్తూ ముందుకు సాగుతుందన్నారు. ఇందులో భాగంగా గ్రామీణ ప్రాంతాల బాలికల విద్యలో ప్రభుత్వం చేయూతనందిస్తూ విద్యార్థులకు ప్రయాణ సౌలభ్యం కోసం సైకిళ్లు అందజేయడం జరిగిందన్నారు. విద్యార్థినులు సద్వినియోగం చేసుకుని ఉన్నత స్థాయిలకు చేరుకోవాలని కోరారు. అనంతరం జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ మాట్లాడుతూ మౌలిక సౌకర్యాలు లేని గ్రామీణ ప్రాంతాల్లో దూరం నుండి పాఠశాలలకు వచ్చే బాలికలకు సైకిళ్లు ఎంతో ఉపయోగపడతాయన్నారు. విద్యకు ప్రాధాన్యతని ఇస్తూ మంచి ఫలితాలు సాధించి ఉన్నత స్థాయికి ఎదిగి ఎవరి మీద ఆధారపడకుండా బంగారు భవిష్యత్తును సొంతం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సబ్బవరం మండలం M P P Bhokam Suryakumari, special officer Ramamani, tahsildar Chinni Krishna, M P D O Padmaja, National Highway Authority అధికారులు, నియోజకవర్గం B J P party incharge Gorli Ramanaidu, M P T C Bayalapudi Devudibabu, Singampalli Srinivasarao, సర్పంచులు మామిడి శంకర్రావు, కర్రే నరసింగరావు, స్థానిక నాయకులు సాలాపు వెంకటేశ్వరరావు, బల్రెడ్డి అప్పారావు, మిడతాడ మహాలక్ష్మీనాయుడు, ఇందల రమణ, గవరా అప్పారావు, బంతికొల్ల పద్మ, దొడ్డి ప్రకాష్, రోమాల చంద్రశేఖర్, కాళ్ల శ్రీనివాసరావు, ఆడారు వెంకట, కంచిపాటి రాంబాబు, హరగోపాల్, తాటిపాముల శేఖర్, కిల్లి వెంకట సత్యనారాయణ, మేడపాటి రాము, రాపర్తి కిషోర్, పల్లా రమ, మడక బంగార్రాజు మొదలగు సబ్బవరం మండల ఉమ్మడి ఎన్డీఏ మహాకూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కార్యక్రమం నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు ఎంతో ఇక్కడున్న పరిస్థితులు కానీ ఇక్కడ కార్యక్రమాలు ఇక్కడ నేషనల్ హైవే కా పనులు చేస్తూ ఉన్నాం కాబట్టి ఈ ప్రాంతాలకు కొంత ఏదో చేయాలన్న ఆలోచనతో దగ్గర దగ్గర నాలుగు వందల ఇరవై ఆరు సైకిల్స్ మా మహిళలకి, స్టూడెంట్స్కి ఇవ్వటం అనేది మంచి కార్యక్రమం.
డిగ్రీ కా జూనియర్ కాలేజీ కానీ ఫస్ట్ ఇంటర్ సెకండ్ ఇంటర్ కలిపి మూడు వందల ఆరు సైకిల్స్, అలాగే సబ్బవరం హై స్కూల్కి అరవై ఎనిమిది, మల్నాయుడుపాలెం ఇరవై ఏడు, రావులంపాలెనికి ఇరవై, తవవానిపాలెనికి ఐదు కలిపి నూట ఇరవై, ఈ మూడు వందల ఆరు నూట ఇరవై ఆరు సైకిళ్ళు ఈరోజు ఇస్తా ఉన్నారు. మీరు కొన్నిటికి ఇవ్వటం కాదు కానీ మాకు బ్యాండ్ అవుతూ ఉంది. రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ఇవ్వని స్కూల్స్ కూడా, మరి ఆ స్కూల్లో కూడా మా ఆడపిల్లలు ఉన్నారు కాబట్టి ఇవ్వని ఏరియాలు కూడా మీరు కవర్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నారు. ఇది గతంలో ఒకరోజు పెట్టాం కార్యక్రమం, ఎస్పీ గారు కలెక్టర్ గారు నేను ఆ రోజు రావాల్సింది, కొన్ని అనుకోని కారణాల వల్ల ఇది వాయిదా పడింది. ఒక మంచి కార్యక్రమంలో భాగస్వామ్యం చేసిన కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, హైవే అథారిటీ వారికి మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ, ఇవన్నీ ఏదో మీకు జీవితంలో అన్నీ చేసేస్తాయని కాదు ఈ సైకిళ్ళు ఇవ్వటం, మిమ్మల్ని ఎక్కడో చోట మిమ్మల్ని మోటివేషన్, మిమ్మల్ని గుర్తుపెట్టుకుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఇక్కడున్న ఆఫీసర్స్, ఇక్కడున్న కాంట్రాక్టర్లు అవ్వచ్చు, ఎవరన్నా కానీ మహిళలకు ఇచ్చే ప్రాధాన్యత మీకు మిమ్మల్ని గుర్తుపెట్టుకుని మిమ్మల్ని ఏ కార్యక్రమంలో అయినా కూడా మేము మిమ్మల్ని చూసుకుంటామన్న ఒక భరోసా ఇచ్చే కార్యక్రమం. ఏదో మాటలు చెప్పేసి ఏదో ఆగస్టు ఫిఫ్టీన్త్ నాడు ఇలాంటి కార్యక్రమాలు చేసుకుని వెళ్ళిపోవటం కాకుండా త్రూఅవుట్ ఇయర్ అంతా కూడా మీకు ఏం కావాలి, మీకు ఫెసిలిటీస్ ఏమున్నాయి, మీకు నాణ్యమైన విద్యనివ్వటానికి ఏం చేయాలనేది విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి తపన మనం చూస్తూ ఉన్నాం. తప్పకుండా రాబోయే రోజుల్లో చదువుకుని బయటకు వచ్చిన మీలాంటి వాళ్ళకు ఉద్యోగం లేని పరిస్థితులు కానీ, చదువుకోవటానికి కావాల్సిన అవకాశాలు కానీ తప్పకుండా నూటికి నూరు శాతం మీ ఇంట్లో మీ తల్లిదండ్రులు మీకోసం ఎలా ఆలోచిస్తారో రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వంలో ఉన్న ఈ అధికారులు కానీ మీ పట్ల అదేవిధంగా ఆలోచిస్తారని నేను మనవి.
అంటే ఏదో ఫ్రీగా ఇచ్చే ఒక ఇన్స్ట్రుమెంట్ అని అనుకొని ఇవ్వట్లేదు. మొబిలిటీ అనేది ఫ్రీడమ్. ఎప్పుడు మనం ఇంటి నుంచి ఏదో ఒక ప్లేస్కి వెళ్ళాలి అంటే ఏదో ఆటో ఎత్తుకోవాలి లేదా బస్సు ఎత్తుకోవాలి. ఎనీవే ఇప్పుడు బస్సు మీ అందరికీ ఫ్రీ కాబట్టి ఇష్యూస్ మ్యాక్సిమం ఉండదు. లేకపోయినా మనం ఇంటి నుంచి ఎప్పుడు అయినా ఏ టైం అయినా ఎక్కడైనా వెళ్ళాలి అంటే మీకోసం ఒక సైకిల్ ఉంటే బాగుంటుంది. ఆ ఆలోచన మీద వచ్చినదే ఇది.
సో చాలామంది మేము వింటూ ఉంటాం, మీ పేరెంట్స్ మంచి వాళ్ళు కాబట్టి మిమ్మల్ని స్కూల్స్కి పంపిస్తూ ఇప్పుడు కూడా సపోర్ట్ చేస్తూ వస్తున్నారు. కొన్ని ప్లేసెస్లో అమ్మాయిలు పెద్దవాళ్ళు అయిన వెంటనే చాలు చదివినది, సమాజం బాగాలేదు, ప్రతిరోజు మిమ్మల్ని స్కూల్ దాకా ఎవరు తీసుకొస్తారు అన్న ఆ ఎక్స్క్యూజెస్ మీద చాలామంది పిల్లల్ని స్కూల్కి రాకుండా ఆపేస్తున్నారు. సో మేము అదే అనుకున్నాం, ఆ పిల్లకి సైక్లింగ్ వచ్చి ఒక సైకిల్ ఇవ్వగలిగితే ఎవరిని డిపెండ్ అవ్వకుండా మీరే స్కూల్కి వచ్చేస్తారు, మీరే ఏ టైం అయినా ఇంటికి వెళ్ళిపోతారు. సో సైకిల్ అనేది సింబల్ ఆఫ్ ఫ్రీడమ్. అది ఒక ఏమి ఒక ఇవ్వాలి కాబట్టి ఇస్తున్నాము అన్నట్టు కాదు. సో ఇదిని మీరు స సరిగా ఉపయోగించుకోవాలి. స్కూల్కి టైంకి రండి, టైంకి ఇంటికి వెళ్ళండి, ట్యూషన్స్ వెళ్ళాలంటే కూడా వాడుకోండి, కానీ సరిగా చదవండి. నేను కూడా అమ్మాయి, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మన అమ్మ నాన్న వంద కోట్ల రూపాయలు ఆస్తి ఇచ్చినా కూడా ఏం పనికి రాదు. చదువు అన్నదే పెద్ద ఆస్తి. అది చదువు ఇచ్చిన తర్వాత బాగానే చదివాను ఇంకా పెళ్లి చేసుకుంటానంటే కుదరదు. చదివిన తర్వాత ఏదో ఒక ఫైనాన్షియల్ యాక్టివిటీ చేసుకోవాలి. మీరు బిజినెస్ చేసుకోండి, లేదు మన ఎమ్మెల్యేస్ అలాగా ఎమ్మెల్యేస్ అవ్వండి, లేదు మా అలాగా ఆఫీసర్స్ అవ్వండి, ఏదో ఒకటి. ఫైనాన్షియల్ ఫ్రీడమ్ లేని జీవితం స్లేవరీయే. మీరు తినేది, వేసుకున్న బట్టలు కొనుక్కోవడానికి మీ దగ్గర శక్తి ఉండాలి, లేదా లైఫ్ లాంగ్గా ఎవరో ఒకరిని డిపెండ్ చేసే బతకాలి. అది మంచి బతుకు కాదు. కాబట్టి మిమ్మల్ని ఎలాగైనా మోటివేట్ చేయాలి అన్న లాజిక్ మీదే ఇది తీసుకొచ్చినాము. సరిగా మీరు యూజ్ చేసుకోండి, do well. And ఆయన చెప్పినట్టు ప్రతి ట్యూస్డే మీ టీచర్స్ అందరితో ఒక మాకు మీటింగ్స్ ఉంటుంది. వాళ్ళందరికీ చెప్తున్నది మేము ఒకటే, పుట్టిన ప్రతి ఒక్క మనిషికి కామన్ సెన్స్ అనేది ఉంటుంది. If you know how to take bath, if you know how to feed yourself, it means మన బ్రెయిన్ బాగానే పనిచేస్తుంది. మళ్ళీ నాకు చదువు రాదు అన్నది మీ లోపం కాదు, చదువు చెప్పే వాళ్ళ లోపం. మీకు అర్థం అవుతున్నట్టు మేము చెప్పలేకపోతున్నాము అన్నదే మేము వాళ్ళందరికీ చెప్తూ ఉంటాము. ఏ ప్రతి ఒక్కరికి ఒక కెపాసిటీ ఉంటుంది. ఆ కెపాసిటీని అర్థం చేసుకొని దాని ప్రకారం మీ అందరికీ చదువు చెప్పాలి అని చెప్తున్నాం. ఇంత effort minister, chief minister level నుంచి కింద ఉన్న టీచర్స్ దాకా ఎఫర్ట్ పెడుతున్నారు. ఇంతమంది మీకోసం కష్టపడుతున్నప్పుడు మీరు మీకోసం కష్టపడాలి.
వెళ్దాం.
అవసరం లేదు.
ఇది ఆ, మంచి ప్రోగ్రామ్. డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారు, ఆనరబుల్ ఎమ్మెల్యే గారు ద్వారా చేతి ద్వారా మనం ఆ పెట్టడం జరిగింది. ఈ సైకిల్ డిస్ట్రిబ్యూషన్ అన్ని గర్ల్స్ స్టూడెంట్స్ ఇక్కడ పెందుర్తి నియోజకవర్గంలో అందరికీ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి మన పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించి కూడా మనం అందరూ చాలా సంతోషంగానే ఉన్నాము. ఈరోజు ఇది కార్యక్రమంలో మన క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్, గాంజాయి, డ్రగ్స్ సంబంధించి కూడా అన్ని స్కూల్ స్టూడెంట్స్కి ఒక మంచి అవేర్నెస్ ప్రోగ్రామ్, మంచి అవేర్నెస్ కూడా ఇవ్వడం జరిగింది. సేమ్ టైమ్ ఇది క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ సంబంధించి వన్ వన్ టూ నంబర్కి కూడా బాగా అందరికీ సర్క్యులేట్ చేయడం జరిగింది. అందరికీ కూడా ఆ, ఈ టీచర్స్ ద్వారా కూడా మనం అవేర్నెస్ స్ప్రెడ్ చేయడానికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. సేమ్ టైం ఇది గాంజాయి సంబంధించి మనం రీసెంట్గానే మీ అందరికీ తెలుసు, అభ్యుదయ ప్రోగ్రామ్ కింద ఒక సైకిల్ ర్యాలీ కండక్ట్ చేశాము. సో ఇది మళ్ళీ సైకిల్ నాకు చాలా ఇష్టం పడుతుంది. సో అది ఆల్రెడీ విజయనగరం దాకా వెళ్ళిపోయింది. మన డ్రగ్స్ సంబంధించి మనం చాలా సీరియస్గానే యాక్షన్ తీసుకుంటున్నాము. దాదాపు three thousand five hundred programs, awareness programs కూడా అన్ని స్కూల్స్ అండ్ కాలేజెస్లో పెట్టడం జరిగింది. మీడియా మిత్రులు అందరితో పాటు మళ్ళీ మనం one nine seven two number, ఏదైనా ఈగల్ టోల్ ఫ్రీ నంబర్ ఇవ్వడం జరిగింది. దానికి ఆ, బాగా అవేర్నెస్ కల్పించండి, అది నేను కోరుకుంటున్నాను. ఆ, ఈరోజు ప్రోగ్రామ్ సంబంధించి నేను ఆనరబుల్ ఎమ్మెల్యే గారు అండ్ కలెక్టర్ గారికి చాలా ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.
ఈనాటి.